రాయదుర్గం హైదరాబాద్ వెళ్లే మాధవి ట్రావెల్స్ ప్రైవేట్ బస్సు ప్రమాదానికి గురైంది. కర్నూలు సమీపంలో బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారిపై ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే త్రుటితో ప్రయాణికులకు ప్రాణాపాయం తప్పింది. రాయదుర్గం నుండి హైదరాబాద్కు వెళ్తున్న మాధవి ట్రావెల్ ఏసీ బస్సు శనివారం అర్ధరాత్రి తర్వాత రోడ్డు పక్కకు దూసుకెళ్లి చెట్టును ఢీకొనింది. ఈ ప్రమాదంలో బస్సు అద్దాలు ధ్వంసమయ్యాయి. అయితే ప్రయాణికులు క్షేమంగా బయటపడినట్లు తెలిసింది. మొత్తం ఆ సమయంలో 26 మంది ప్రయాణికులు బస్సులో ఉన్నట్లు తెలిసింది. డ్రైవర్ నిద్రమత్తు కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్లు స్థానికులు, ప్రయాణికులు తెలియజేశారు.
చిన్నగా రాండి అన్న, చిన్నగా రాండి, ఏం కాలేదులే, చిన్నగా రాండి. మా రవ్వకుండా రాండి అమ్మా, మీరు వేరే వాళ్ళ బస్సు ఆపేది చేస్తుంటే మీరు రాండి, చిన్నగా నిదానంగా రాండి.
अरे हाँ नहीं, ऊपर में दोनों के बीच में देखो।